అప్పుడు ఎప్పుడూ సూర్యుడు ప్రకాశిస్తున్నట్లు కనిపించే దేశంలో ఆరిక్ అనే తెలివైన మరియు దయగల రాజు ఉండేవాడు. ఆరిక్ రాజు వెలోరా రాజ్యాన్ని పాలించాడు. ఇది సుసంపన్నమైన అడవులు, ప్రవహించే నదులు మరియు ప్రశాంతమైన గ్రామస్తులకు ప్రసిద్ధి చెందింది. కానీ అతనికి ముందు చాలామంది రాజుల వలె కాకుండా ఆరిక్ తన రాజ్యాన్ని యుద్ధం ద్వారా లేదా బలవంతంగా విస్తరించడానికి ప్రయత్నించలేదు. బదులుగా అతను జ్ఞానం, దయ మరియు అవగాహన యొక్క శక్తిని విశ్వసించాడు. ఆరిక్ ఒక సాధారణ నమ్మకం కలిగి ఉన్నాడు: తన ప్రజలకు సేవ చేయడమే పాలించడానికి ఉత్తమ మార్గం. అతను చాలా రోజులు గ్రామాలలో తిరుగుతూ రైతులు, చేతివృత్తులు మరియు పిల్లలతో మాట్లాడాడు. వారి కథలు వింటూ మరియు వారి సమస్యలను పరిష్కరిస్తాడు. అతని కోట అందరికీ తెరిచి ఉంది మరియు సహాయం కోసం ఎవరైనా అతని వద్దకు రావచ్చు. ఒక రైతు తన పంటల గురించి ఆందోళన చెందుతున్నాడా లేదా మంచి భవిష్యత్తు గురించి కలలు కంటున్న పిల్లవాడా, రాజు ఆరిక్ వినడానికి సమయం తీసుకున్నాడు. ఒకరోజు రాజ్యం భయంకరమైన కరువును ఎదుర్కొంది. నదులు ఎండిపోవడం ప్రారంభమైంది, పంటలు ఎండిపోయాయి మరియు ప్రజలు నిరాశకు గురయ్యారు. వారు కోట ప్రాంగణంలో గుమిగూడారు, మార్గదర్శకత్వం కోసం కింగ్ ఆరిక్ వైపు చూస్తున్నారు. వాగ్దానాలు లేదా గొప్ప ప్రసంగాలను అందించే బదులు ఆరిక్ ప్రశాంతంగా ఇలా అడిగాడు, దీనిని పరిష్కరించడానికి మనం కలిసి ఏమి చేయాలి? పదేళ్లలోపు వయసు లేని ఓ యువకుడు ముందుకు వచ్చాడు. అతని పేరు లియో మరియు అతను సాధారణ గొర్రెల కాపరి. బహుశా మనం మా గ్రామస్తులను సేకరించి కలిసి పని చేయవచ్చు అని లియో సూచించాడు. నదులు తక్కువగా ఉండవచ్చు, కానీ మనం అన్వేషించని అనేక ప్రవాహాలు మరియు నీటి బుగ్గలు ఇంకా ఉన్నాయి. మేము కందకాలు తవ్వి వాటిని మా పొలాలకు అనుసంధానించవచ్చు. రాజు ఆరిక్ చిన్నగా నవ్వాడు. ఇది అద్భుతమైన ఆలోచన, యువ లియో. మనం ప్రారంభిద్దాం. కాబట్టి రాజు మరియు అతని ప్రజలు కలిసి పనిచేశారు. లియో పథకం ప్రకారం గ్రామస్తులు దాహంతో ఉన్న పొలాలకు నీటిని తీసుకురావడానికి కాలువలు తవ్వారు. ఒకప్పుడు గడ్డపార ఎత్తలేనంత గొప్పగా భావించిన పెద్ద మనుషులు కూడా రైతులతో కలిసి పనిచేశారు. ఇది కష్టమైన పని, కానీ అది ఆశ మరియు ఐక్యతతో నిండిపోయింది. రోజులు గడిచే కొద్దీ భూమి నయం కావడం ప్రారంభించింది. పంటలు మళ్లీ ఎత్తుగా పెరిగాయి, నదులు నిండిపోయాయి. వెలోరా రాజ్యం మరోసారి అభివృద్ధి చెందింది. ఒక్క నాయకుడు కాపాడినందుకు కాదు, ఒక్క తాటిపైకి వచ్చినందుకు ప్రజలు సంబరాలు చేసుకున్నారు. కింగ్ ఆరిక్ అతని హృదయం నిండిన ఆనందంతో తన ప్రజల ముందు నిలబడి, రాజు యొక్క గొప్ప సంపద భూమి యొక్క సంపద కాదు, కాని ప్రజల బలం మరియు ఐక్యత. కలిసి పెద్ద సవాలు ఏమీ లేదు.
ఆ రోజు నుండి వెలోరా ప్రజలు కొత్త అవగాహనతో జీవించారు. కష్టకాలంలో కూడా దయ, జ్ఞానం మరియు సహకారం ఏదైనా అడ్డంకిని అధిగమించగలదని. అతను ప్రేమ మరియు వినయంతో పాలన కొనసాగించాడు. రాజు యొక్క నిజమైన కొలత అతను కలిగి ఉన్న శక్తి కాదని, అతను పంచుకునే దయ అని ఎల్లప్పుడూ నమ్ముతాడు. అందువల్ల కింగ్ ఆరిక్ వారసత్వం చిన్న పిల్లల నుండి పెద్ద పెద్ద వరకు, రాబోయే తరాలకు అందరికీ గుర్తుండిపోయింది. వెలోరా యొక్క ఐక్యత యొక్క కథ యుగాల ద్వారా అందించబడిన కథగా మారింది. ఒకరికొకరు సహాయం చేసుకోవడంలో గొప్ప బలం ఉందని విన్న వారందరికీ గుర్తు చేస్తుంది.
Once upon a time, in a land where the sun always seemed to shine, there was a wise and kind king named Aric. King Aric ruled the kingdom of Velora, a place known for its rich forests, flowing rivers, and peaceful villages. But unlike many kings before him, Aric did not seek to expand his kingdom through war or force. Instead, he believed in the power of wisdom, kindness, and understanding. Aric had a simple belief: the best way to rule was to serve his people. He spent most of his days walking through the villages, talking to farmers, craftsmen, and children, listening to their stories and solving their problems. His castle was open to all, and anyone could come to him for help. Whether it was a farmer worried about his crops or a child dreaming of a better future, King Aric took time to listen. One day, the kingdom faced a terrible drought. The rivers began to dry, the crops withered, and the people grew desperate. They gathered in the castle courtyard, looking to King Aric for guidance. Instead of offering promises or grand speeches, Aric calmly asked, "What can we do together to solve this?" A young boy, no older than ten, stepped forward. His name was Leo, and he was a simple shepherd. "Perhaps we can gather our villagers and work together," Leo suggested. "The rivers may be low, but there are still many streams and springs we haven't explored. We could dig trenches and connect them to our fields." King Aric smiled warmly. "That is a wonderful idea, young Leo. Let us begin." And so, the king and his people worked together. The villagers, guided by Leo's plan, dug channels to bring water to the thirsty fields. Even the nobles, who had once been too proud to lift a shovel, worked side by side with the farmers. It was hard work, but it was filled with hope and unity. As the days passed, the land began to heal.
The crops grew tall again, the rivers filled, and the kingdom of Velora thrived once more. The people celebrated, not because they had been saved by a single leader, but because they had come together as one. King Aric, with his heart full of joy, stood before his people and said, "A king's greatest treasure is not the wealth of the land, but the strength and unity of the people. Together, there is no challenge too great." From that day on, the people of Velora lived with a new understanding that even in times of hardship, kindness, wisdom, and cooperation could overcome any obstacle. And as for King Aric, he continued to rule with love and humility.
Subscribe చేయండి.